అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part thirty eight. Don't talk about sex అని ప్రశ్నిస్తున్న హర్షని దూరం తోసి అక్కడ నుండి బాల్కనీలోకి పరిగెత్తింది. వెళ్తున్న అంజుని చూసి నవ్వుకుంటూ అతను వెనకే వెళ్ళాడు. బెరుకుగా అటువైపు తిరిగి వెన్నెలని చూస్తున్న అంజు చుట్టూ ఇరువైపులా చేతులు ఉంచి అతిలోక సుందరిలా కనిపిస్తున్న అతని భార్యని కళ్ళ నిండా నింపుకుంటూ ఆమె దగ్గరితనం అతడి కష్టాలకి మెడిసిన్లా నరనరాన ఎక్కుతుంటే క్షణం ఆమె నుండి దూరం వెళ్ళాలనిపించట్లేదు. ఆమెకు దగ్గరగా జరుగుతూ ఆమె మెడవంపులో పెదవులు ఆంచి what happened wifey, what's wrong with what I said అంటూనే ఆమె విశాలమైన వీపు మీద ముద్దు పెడతాడు. అతడి పెదవుల స్పర్శకి వేల ప్రకంపనలు ఆమెలో. రాడ్ మీద ఆమె చెయ్యి గట్టిగా బిగిసింది. చెప్పు అంటూ ఆమెను అతడి వైపుకు తిప్పుకున్నాడు. అతడి కళ్ళల్లోకి చూడలేక కళ్ళు కిందకి దించేస్తుంటే చుబకం పట్టి పైకంటూ do you want to have sex with me అంటున్న హర్ష మాటలకి అతని నోటిపై చేయి పెట్టి గుర్రుగా చూస్తూ ప్లీజ్ హబ్బీ, అలాంటి బ్యాడ్ వర్డ్స్ మాట్లాడకండి, నాకు ఇబ్బందిగా ఉంది అంటున్న ఆమె మాటలు అతనికి నవ్వు తెప్పిస్తుంటే ఇంకాస్త ఏడిపించడానికి అందులో తప్పేముంది వైఫీ, భార్యాభర్తలు అన్నాక సెక్స్ అనేది కామన్ కదా అంటున్న హర్ష గుండెల మీద కొడుతూ ఇక ఈ టాపిక్ ఆపరా అని అతడి గుండెల్లో గువ్వపిట్టలా ఒదిగిపోతూ అంటుంటే ఆమెతో పాటు కౌచ్లో కూర్చుంటూ నాకు కూడా నిన్ను దూరం పెట్టాలని ఇష్టం లేదు వైఫీ ఆమె చీర లోపలికి చేతులు పోనిస్తూ అంటాడు. కానీ నీ ఏజ్ అడ్డొస్తుంది వైఫీ అనగానే అందుకేనా నన్ను కిడ్ అన్నది అనింది మూతి ముద్దుగా పెట్టి. ఆమె లిప్స్ని చూసి నవ్వుకుంటూ కింది పెదవిని కొరికి నువ్వు కిడ్ కాదని నిరూపించావు కదా వైఫీ అన్నాడు. అతని చూపులు ఎక్కడున్నాయో అర్థం చేసుకొని ఆమె పైట చెంగుని సరిచేసుకుంటూ అలా సర్దుకుంటున్న ఆమె చేతిని పట్టి ఆపి ఇలా బావుంది వైఫీ, ఎందుకు సరిచేసుకుంటున్నావు అన్నాడు కొంటెదనం మాటల్లో పలికిస్తూ. బీస్ట్ ఏంటి రొమాంటిక్గా మారిపోయారు అనింది. ఆమె ఏమనిందో గుర్తు చేసుకుని ఏమంటాడో అని భయం వేసి కళ్ళు గట్టిగా మూసింది. మూసిన కనుల మాటన ముద్దు పెట్టి నాకిప్పుడే తెలిసింది వైఫీ, నాలో ఈ యాంగిల్ కూడా ఉందని అంటున్న అతని మాటలకి ఎందుకు సడన్గా ఇలా మారిపోయారు, మీరు సీరియస్గా ఉంటేనే బాగుంటారు హబ్బీ. ఎందుకు వైఫీ ఇలా బాగోలేనా? బాగున్నారు కానీ నన్ను మీ చేష్టలతో ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నారు. ఊపిరి ఆడట్లేదు హబ్బీ, కాస్త గ్యాప్ ఇవ్వరా? దీనికే ఇలా అంటే చేయాల్సినవి చూడాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి కదా వైఫీ, అప్పుడేమంటావ్ అన్నాడు కొంటెగా. ప్లీజ్ హబ్బీ ఇక ఆపండి, మీరు అలా మాట్లాడుతుంటే నాకు ఊపిరాడట్లేదు.
మాటలకి ఇలా అంటే చేష్టలకి ఏమైపోతావో అంటూనే ఆమె పెదవులని అందుకొని ఆమె అదరాల్లోని మధురిమని జుర్రుకుంటూ అలా ముద్దు పెడుతున్నంతసేపు ఒక డ్రగ్ లాగా ఎక్కుతోంది. అసలు వదలాలని అనిపిస్తేగా. పదిహేను నిమిషాలు ఒకరి ప్రేమని ఒకరు ఆస్వాదిస్తూ ఊపిరందక అతని షర్టుని గట్టిగా పట్టేసింది అంజు. అయినా వదలాలని అనిపించట్లేదు అతనికి. అతడి ఊపిరి ఆమెకు అందజేస్తూ ఆమె ఇచ్చే ఎనర్జీని అతని నరనరాల్లో నింపుకొని వదిలాడు. పెదవులు కంది మంటగా అనిపిస్తుంటే గుర్రుగా చూస్తూ ఉంది అంజు. ఆమె చూపులకి నవ్వుకుంటూ మండుతున్న పెదవులకి అతడి హిమపాతం లాంటి నాలుకతో లిక్ చేయగానే చల్లగా తగులుతుంటే హాయిగా అనిపించింది. ఆమెను గుండెలకి అదుముకొని తల మీద ముద్దు పెట్టి కాసేపు కళ్ళు మూసుకున్నాడు. అతడి సమస్యలకి ఆమె ఉపశమనం. ఇన్నేళ్ల కాలంలో సమస్యలతో ఉక్కిరిబిక్కిరైన హర్ష మెడిసిన్ లాగా దొరికిన అతని భార్య ప్రాణం పోతున్న మనిషికి ఆక్సిజన్ లాగా అనిపిస్తోంది. కానీ ఆమెతో ఉన్నంతసేపు బయట ప్రపంచం ఏదీ గుర్తుండట్లేదు. మొత్తంగా మెదడు నిండా ఆమె ఆలోచనలే నిండిపోయాయి. అంజలికి కూడా హర్ష స్పర్శ చాలా ధైర్యాన్ని, భరోసాని, ప్రేమని చూపిస్తుంటే ఆమె కూడా అతనికి దూరంగా వెళ్ళాలనిపించలేదు. ఇక సడన్గా అతను డిన్నర్ చేయలేదని గుర్తొచ్చి ఉలిక్కిపడి లేచి, హబ్బీ మీరు డిన్నర్ చేయలేదు కదా, నేను తీసుకొస్తాను, ఇక్కడే ఉండండి అంటూ అతడి ఒడిలో నుండి దిగుతుంటే వెళ్ళనివ్వడం లేదు. ప్లీజ్ హబ్బీ వదలండి, నేను వచ్చాక ఎంతసేపు కావాలంటే అంతసేపు ఉండొచ్చు అంటున్న అంజు మాటలకి క్షణం కూడా నిన్ను వదలాలని అనిపించట్లేదు వైఫీ, ఏం చేయను, ఆఫీస్కి ఎలా వెళ్ళను, రోజు రోజు నన్ను నీ మాయలో పడేస్తున్నావు అంటున్న హర్షని నవ్వుతూ చూస్తూ, అలా అంటే ఎలా హబ్బీ, నాకు కూడా మిమ్మల్ని వదిలి దూరంగా ఉండాలనిపించట్లేదు. మీరు తినకుండా ఇలా నాతో సరసాలాడుతుంటే అస్సలు బాగోలేదు. ఆల్రెడీ నింపేశావు కదా వైఫీ, ఇంకా తినడం దేనికి? ఏంటి నింపేది, ఎక్కడ నింపేశాను? అంతా ఖాళీగా ఉంటేను? లేదు వైఫీ, ఇదిగో చూడు, ఇసుమంత కూడా గ్యాప్ లేకుండా నిండిపోయావు అంటూ హార్ట్ని చూపిస్తుంటే గుడ్లు పెద్దవి చేసుకొని చూస్తూ, అమ్మో మీకు ఇన్ని మాటలు వచ్చా? చూడ్డానికి సీరియస్ సింహంలా కనిపిస్తారు, ఇవన్నీ మాటలు ఎప్పుడు నేర్చుకున్నారు హబ్బీ? మీరసలు హర్షవర్ధన్ బాటియానేనా అంటున్న అంజలి మాటలకి నవ్వి, లేదు వైఫీ, ఇప్పుడు ఈ బాటియా అంజలి హర్షవర్ధన్ బాటియా అంటున్న హర్ష మాటలకి నవ్వి, మాటల్లో అసలు టైమే తెలియట్లేదు హబ్బీ, ప్లీజ్ లేట్ నైట్ అవుతోంది, డిన్నర్ తీసుకొస్తాను అని అంటుంటే ఆమె మోముని రెండు చేతుల్లోకి తీసుకొని నుదిటిన కిస్ చేసి, you know wifey, ఈ బీస్ట్ హృదయానికి ఇన్నోసెన్స్ బ్యూటీతో కప్పేశావు తెలుసా అంటున్న అతని నుదిటిన ముద్దాడి, ఓకే హబ్బీ, నేను డిన్నర్ తీసుకొస్తాను అంటూ కిందకి వెళ్ళింది. హర్ష కోసం ఫుల్కా విత్ కర్రీ సర్వ్ చేసుకొని వస్తుండగా, ఇలా ఎందుకు చేస్తున్నావు అర్జున్? ఎందుకు నా మనసు నీకు అర్థం కావట్లేదు? ఎలా చెబితే అర్థమవుతుందిరా? నా శరీరాన్ని కూడా నీకు అర్పించాను కదా అంటున్న దివి మాటలు అంజు చెవిలో పడగానే ముందుకు వేసే అడుగులు అక్కడే ఆగిపోయాయి. నువ్వు నా మీద ఎక్కువ హోప్స్ పెట్టుకుంటున్నావు దివి, నన్ను మర్చిపో. ఆ రోజు మన కలయిక కేవలం నీ మీద లస్ట్ ఫీలింగ్తో మాత్రమే జరిగింది, కానీ నీ మీద ప్రేమతో కాదు. అది కూడా నీ వల్లే జరిగింది. ఎందుకు ఇలా చేశావు అంటూ ఆమె పీక పట్టి గోడకి అదిమాడు అర్జున్. అది చూస్తున్న అంజలికి ఒంట్లో వణుకు పుట్టింది. అసలేం చేస్తున్నాడు ఇతను అని. నన్ను క్షమించరా, నాకు నువ్వు కావాలి, నీ ప్రేమ కావాలి, అందుకే నా శరీరాన్ని కూడా నీకు ఇవ్వడానికి వెనకాడలేదు. అలాగైనా నీ మనసు మారుతుందేమో అనుకున్నాను. అయినా ఎందుకు ఇలా నన్ను దూరం పెడుతున్నావు అర్జున్? నేను అందంగా లేనా? నీ ప్రేమను గెలుచుకోవడానికి ఎక్కడ తప్పు చేస్తున్నాను? నీకు ఏ విధంగా చెబితే అర్థమవుతుందో నాకు అర్థం కావట్లేదు. ఒక్కసారి నా బాధని అర్థం చేసుకోరా అంటున్న ఆమె మాటలకి ఆమె పీక మీద ఉన్న చేతిని వెనక్కి తీసుకుంటూ, నీకు ఎలా చెబితే అర్థమవుతుంది దివి? ప్లీజ్ నువ్విలా బాధపడి నన్ను బాధ పెట్టకు. నువ్విలా నా కోసం బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను. ప్రేమ అనేది ఒకరి చెబితే పుట్టేది కాదు, దానంతలో అదే కలుగుతుంది. ప్లీజ్ ట్రస్ట్ మీ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అర్జున్. ఇదంతా చూస్తున్న అంజలి బుర్రంతా హీటెక్కిపోయింది. అసలు ఈ పిల్ల ఏం చేస్తుంది? వాడు మంచివాడని నమ్ముతోంది, వాడి నిజస్వరూపం తెలిస్తే అసలేమైపోతుంది అని అప్పటి వరకు సంతోషంగా ఉరకలు వేసిన మనసు కాస్త ఏదో బాధ ఆమెను ఆవహిస్తుంటే ఇక అడుగులు కష్టంగా రూమ్ వైపు సాగాయి. రూమ్కి వెళ్ళిన అంజు హర్ష రూమ్లో లేకపోయేసరికి చాలా టెన్షన్ వచ్చేసింది. ఇతను కానీ వాళ్ళని చూశాడా అని చూస్తే ఎలా రియాక్ట్ అవుతాడు? అసలు తన చెల్లి అతని జీవితానికి సరిపడా బాధని ఇచ్చి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇంకో చెల్లి దారి తప్పుతోంది. అసలు వీళ్ళకి వాళ్ళ అన్నయ్య మీద కొంచెం కూడా ప్రేమ గౌరవం ఏమాత్రం లేవా? ఎందుకు ఇలా చేస్తున్నారు? ఛీ అని చిరాగ్గా అనిపిస్తుంటే వెతికింది, ఎక్కడా కనిపించలేదు హర్ష. బాల్కనీలోకి వెళ్ళి చూసింది, అక్కడా లేడు. ఇక వెనుదిరుగుతుంటే ఆమె నడుం చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకున్నాడు. ఏంటి వైఫీ, నా గురించి వెతుకుతున్నావా? అవును హబ్బీ, ఎక్కడికెళ్లారు మీరు అంటుంటే గమ్యం లేని నా దారిలోకి అన్నాడు చాలా ఇంటెన్స్డ్గా. అతని మాటలకి కొత్తగా వినబడుతుంటే కొంపదీసి దివి విషయంగానే తెలిసిందా? అందుకే ఇలా మాట్లాడుతున్నాడా అన్న ఆలోచన రాగానే చాలా బాధనిపించి అతన్ని చూసింది. అతడి బుగ్గ మీద చేయిపెట్టి, ఏమైంది అలా మాట్లాడుతున్నారు? ఎలా మాట్లాడుతున్నాను వైఫీ? కరెక్టుగానే మాట్లాడుతున్నాను కదా? ఏమో మీరు అన్నట్లుగానే ఇంకా నేను కిడ్లాగే ఉన్నానేమో, మీ ఆలోచనలు మీ మాటలు నాకు అంతు చిక్కడం లేదేమో అంటున్న అంజలి మాటలకి, లేదు wifey, you are very strong wifey you know అంటుంటే నవ్వింది. నేను స్ట్రాంగా అని. కానీ అతడి మాటల ఆంతర్యం తెలుసుకోలేకపోయింది అంజు. సరే కానీ మీరు డిన్నర్ చేయండి, చాలా లేట్ అవుతుంది హబ్బీ అంటుంటే ఆమెను చాలా ఇంటెన్సిటీగా చూస్తూ తన తల నిమిరి గట్టిగా హత్తుకున్నాడు. అలా ఎంతసేపు ఉన్నాడో తెలీదు, కానీ అతడి మనసులో ఉన్న బాధ అంతా పోయి మళ్ళీ ఓన్లీ అంజు ఆలోచనలు వచ్చే వరకు ఆమె నుండి వేరుపడలేదు. Note this point your honour. అతడి సమస్యలకి అంజలి మెడిసిన్ లాగా పనిచేస్తోంది. నేను ఈ స్టోరీ గురించి ఇంతకంటే ఎక్కువ క్లూస్ని ఇవ్వలేను, ఎందుకంటే మీరు ఆ ఎగ్జైట్మెంట్ని మిస్ అవుతారు కాబట్టి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.